ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని క్రాస్ రోడ్డు వద్ద వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు రోడ్డుకు ఇరువైపులా జేసీబీతో రోడ్డు మార్గంను ఏర్పాటు చేశారు. ఈ పనుల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు పోలీసులతో పాటు మున్సిపల్ అధికారుల పర్యవేక్షణ ఉంది. క్రాస్ రోడ్డు వద్ద ఇరువైపులా రోడ్డు వేస్తామని ముందుగా దుకాణాల యజమానులకు రేకులు, దుకాణాల ముందు ఉన్న వస్తువులను తీయాలని తెలియజేయడంతో కొందరు స్వచ్ఛందంగా రేకులను తొలగించారు. రేకులను తీయకుండా ఉన్న వాటిని జేసీబీను ఏర్పాటు చేసి తొలగించారు. ట్రాఫిక్ అంతరాయాలు ఉండకుండా ఉండే అందుకే ఈ మార్గంను ఏర్పాటు చేస్తున్నామని వెంకటగిరి సిఐ ఏవి రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ రామారావుతో పాటు మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు ముందస్తుగా. అయితే ఇక్కడ ఉన్నటువంటి మన క్రాస్ రోడ్లో జరుగుతున్నటువంటి ఆర్చి నిర్మాణం సందర్భంగా ఈ యొక్క ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందని చెప్పేసి ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా ఈ ఆక్రమణలు అనేది తొలగించాలనే చెప్పి మున్సిపాలిటీ సిబ్బంది అధికారులు అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆక్రమణలని తొలగించడం జరిగింది. దీంతో మనకు పట్టణంలోకి రాకపోకలు అనేది అంతరాయం లేకుండా ప్రస్తుతానికి ఆర్చి నిర్మాణం అయ్యే వరకు ఈ ఆక్రమణలు తొలగించడం వల్ల వాహనదారులు ఇబ్బంది లేకుండా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ రావడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంది. ఇందులో భాగంగా ఇప్పుడు కనుమ పండగ సందర్భంగా మనకి సాయిబాబా స్టాచ్యూ దగ్గర అక్కడ తెప్పోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. దానికి వేలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. అప్పుడు కూడా పాలకేంద్రం నుంచి పూర్తిగా రాకపోకలు అనేది ఆగిపోవటం జరుగుతుంది. అందు సందర్భంగా దానికి ఆల్టర్నేట్ రూట్గా మనం ఇప్పుడు ఈ యొక్క ఆర్చి దగ్గర ఈ ఆక్రమణను తొలగించి దీని పక్క నుంచి ఈ వాహనాలని రాకపోకలు గ్రామంలోకి పట్టణంలోకి రావటానికి రాకపోకలకి అంతరాయం లేకుండా దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి ఈ యొక్క ఆర్చి పక్క నుంచి మనము ఒక దారిని అనేది ఏర్పాటు చేయడం, టెంపరీ దారిని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని యూజ్ చేసుకొని ప్రజలందరూ కూడా దాన్ని వాడుకోవాలి. అలాగే ఈ పండగ సందర్భంగా పట్టణంలో ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగింది. కాబట్టి ఈ యొక్క ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఈ ఆక్రమణలు అనేది తొలగించడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ, వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ అధికారులు మిగతా అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి పోలీసు వారి తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
బాయ్ అటు.
వైర్లు పోయినాయి.
వదిలే,
ట్రాఫిక్ ఆగిపోతుంది సార్.
చెప్పాములే.
ఏం చెప్పలేక.